హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ దాదాపు విజయం మొత్తం బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నది. ఎందుకంటే మనం సర్వేలు చూస్తున్నాము. కొత్తగా ఇప్పుడు చాణక్య స్ట్రాటజీ అని చెప్పేసి, పీసీ సర్వే అని చెప్పేసి, కొమేడో సర్వే అని చెప్పేసి, నేషనల్ ఫ్యామిలీ స్ట్రాటజీ అని చెప్పేసి, ఇట్లా రకరకాలుగా సర్వేలన్నీ కూడా ఏ సర్వే చూసినా సరే నలభై నుంచి నలభై ఐదు శాతం బీఆర్ఎస్ గెలవబోతుంది. ముప్పై నుంచి ముప్పై ఎనిమిది శాతం లోపు ఓట్లు మన కాంగ్రెస్కి రాబోతున్నాయని చెప్పేసి, బీఆర్ఎస్కి ఏమో నలభై నుంచి నలభై ఐదు, కాంగ్రెస్కి ఏమో ముప్పై నుంచి ముప్పై ఎనిమిది, ఇంకా బీజేపీ వస్తే ఇంకా అది తొమ్మిది నుంచి పదిహేను శాతం వరకు ఉంది. అంటే పోటీ అంటే చేస్తుంది బీఆర్ఎస్, కానీ మొత్తం మీదనైతే బీఆర్ఎస్ఏ గెలవబోతుంది. కాంగ్రెస్ ఇప్పుడు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వచ్చి, రాష్ట్రం మొత్తం తెలిసిపోయింది, ఏ డెవలప్మెంట్ లేదు, ఏది లేదు. హైదరాబాద్లో ఏ ఒక్క ఫ్లైఓవర్కి కూడా శంకుస్థాపన చేసింది లేదు, ఏ ఒక్క రోడ్డుకి కూడా శంకుస్థాపన చేసింది లేదు. వీళ్ళు ఏం చేసినామని వీళ్ళు ఓట్లాడడానికి జనాలందరికీ దగ్గరికి వస్తున్నారేమో ఇంకా వాళ్ళకి తెలియాలి. జూబ్లీహిల్స్ డివిజన్లో ముఖ్యంగా రహమత్ నగర్ కావచ్చు, కార్మిక నగర్ కావచ్చు, ఎర్రగడ్డ కావచ్చు, వెంగళ నగర్ కావచ్చు, ఇవన్నిట్లలో జనాలకు కూడా అర్థమైపోయింది, మనం చాలా తప్పు పని చేసినాము, ఓట్లేసి ఈ కాంగ్రెస్ పలికిన మాటలకి చాలా మోసపోయినా. అంటే హైదరాబాద్లో చాలా వరకు మోసపోలేదు, హైదరాబాదు ప్రజలు చాలా తెలివిగలతోని బాగానే బీఆర్ఎస్ని గెలిపించుకున్నారు. ఊర్లో కొంటే ఎవరైతే పాపం ఆశపడి వాళ్ళు మోసపోయినారో ఇప్పుడు వాళ్ళకు కూడా అర్థమైపోయింది, అరే మేము మోసపోయినాము, ఒకప్పుడు పెద్ద ఆయన చెప్పినాడు మనం మోసపోతే గోసపడతాము అని చెప్పేసి ఆల్రెడీ చెప్పినాడు. అది ఇప్పుడు అక్షరాల సత్యమైంది, అందరికీ తెలుస్తూనే ఉన్నది. ఒక ఒకసారి గవర్నమెంట్ వచ్చినప్పుడు డెవలప్మెంట్స్ పైన వాటిపైన వీటిపైన మాట్లాడాలి కానీ ఇంకా ఏది చేయకుండా ప్రజలలోకి వచ్చే మేము డెవలప్మెంట్ అంటే ఎట్లా ఉంటుంది, ఏం చేస్తాం చూపిస్తా, డెవలప్మెంట్ అంటే నేను చూపిస్తా, జూబ్లీ హిల్స్ని పరుగులు పెట్టిస్తా అన్నట్టు మాట్లాడితే ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా నమ్మరు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అదే యూసుఫ్గూడలో యూసుఫ్గూడలో మొన్న ఆదివారం రోజు మీటింగ్ పెట్టిండు సీఎం రేవంత్ రెడ్డి వచ్చిండు, పబ్లిక్ బాగానే వచ్చినారు. ఇప్పుడు మొన్న ఆదివారం రోజు ఎంతైతే పబ్లిక్ వచ్చినారో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎలక్షన్ జరిగినప్పుడు కూడా సేమ్ అంతే పబ్లిక్ వచ్చినారు. రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారంటే యూత్లో ఒక జోష్ ఉండేది, ఆ పబ్లిక్లో ఒక నమ్మకము. ఆ అప్పుడు ఆయన పొలిటీషియన్, అతను ఒక పొలిటీషియన్గా సక్సెస్ అయినాడు తప్పితే సీఎంగా మాత్రం కంప్లీట్గా ఫెయిల్యూర్. అతను ఫెయిల్యూర్ సీఎం అని చెప్పేసి ముద్ర ఆయనకు ఆయననే వేసుకున్నాడు. మొన్న ఆదివారం రోజు ప్రజలు వచ్చిన దాంట్లో ప్రజలు చాలామంది కనపడుతున్నారు కానీ జోష్ లేదు. మీటింగ్ మొత్తం అయిపోయి యూసుఫ్ కూడా పోలీస్ లైన్లోకి ఇట్లా ఎంటర్ అవుతుంటే ఒక ఇరవై ముప్పై మంది వెనకల ఉన్న పోరగాళ్ళు ఉరకడం, ఆయన వెనకాల ఉరకడమే ఉన్నారు తప్పితే వెనకాల వందల మంది వేల మంది ఉన్నవాళ్ళు ఎట్లున్న వాళ్ళు అట్లనే సప్పుడేక నిలబడి ఉన్నారు అంతే. ఆయన సీఎం పోతున్నాడా అంటే ఆ పోతున్నారులే అన్నట్టు వదిలేసుకున్నారు.
దీన్ని బట్టి అర్థమైపోయింది ఏంటంటే ఇంకా ఈయన ఈ జూబ్లీ సెలెక్షన్ అయిపోయింది అంటే కనుక సీఎం పదవి పోవాల్సిందే, సీఎం కుర్చీన ది దిగిపోవాల్సిందే. ఆ సమాచారం ఈయనకు కూడా వచ్చేసింది. హైకమాండ్ నుంచి ఆల్రెడీ డిస్కషన్స్ నడుస్తూనే ఉన్నాయన్న టాక్ బయట బాగా వినపడుతూనే ఉంది. అందుకని మీరు ఏం చేస్తారో ఎట్టి పరిస్థితుల్లో ఏది ఏమైనా సరే మనకి జూబ్లీ హిల్స్ సీటు మనం గెలవాల్సిందే. ఒకవేళ గెలవకపోతే నా సీఎం పదవి పోతుంది, నాతో పాటు మీ అందరిది కూడా చాలా రిస్క్లో ఉన్నది. సో మీరు ఏం చేస్తారో ఎట్టి పరిస్థితుల్లో మనందరికీ ముప్పు ఉన్నది, ఇది మనం తప్పనిసరిగా గెలవాలి. ఏ రకంగానైనా సరే మనం మళ్ళా సరే మళ్ళీ మళ్ళీ ప్రజలని మోసం చేయడమో ఏది చేయడమో చేసి గెలవడం అన్నట్టు ఒక టార్గెట్గా పెట్టుకున్నారు తప్పితే ఇంకా చేసేదైతే ఏం లేదు ఆయన. చూద్దాం మరి ఇప్పుడు నవంబర్ పదకొండు పదకొండు తారీఖు నాడు ఎలక్షన్ జరుగుతున్నాయి, పద్నాలుగు తారీఖు నాడు రిజల్ట్ వస్తుంది. అప్పుడు చూద్దాం ఏమవుతుందో. బీఆర్ఎస్ఏ ఏ పరిస్థితుల్లో బీఆర్ఎస్ అయితే గెలవడం అయితే ఖాయం, కాంగ్రెస్ అంటారా అది ఓడిపోవడం అయితే ఖాయం. ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.